నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న శ్రీనిధి అనే విద్యార్థిని గుండెపోటుతో మృతి చెందింది. రామారెడ్డి మండలం సింగరాయిపల్లి గ్రామానికి చెందిన శ్రీనిధి కామారెడ్డిలో ఉంటూ చదువుకుంటుంది. ఉదయం పాఠశాలకు వెళ్తున్న క్రమంలో పాఠశాలకు సమీపంలో గుండెలో నొప్పిరావడంతో ఆమె స్పృహ తప్పి కిందపడిపోయింది. ఇది గమనించిన పాఠశాల ఉపాధ్యాయుడు వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. శ్రీనిధిని పరీక్షించిన వైద్యులు ప్రాథమిక చికిత్స అందించినా స్పందన రాకపోవడంతో మరో ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆమెకు సిపిఆర్ చేసినా ఫలితం లేకపోవడంతో విద్యార్థిని మృతి చెందినట్లు ధృవీకరించారు. దీంతో ఆమె మృతదేహాన్ని స్వగ్రామానికి తరలించారు. శ్రీనిధి మృతి చెందిన విషయానికి తెలియడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ మీడియా న్యూస్.